పోతాం.
లోపల రూమ్స్ ఖాళీ రూమ్ తీసుకొని
ఆ బిర్యానీ తిని ఒకటి పంపిస్తాను.
గుత్తికొండ త్రిశూల్ ఇక్కడ హనుమకొండ విజయ గణపతి నగర్ రోడ్ నెంబర్ ఫోర్ ఏలో మేము ఇవాళ నూతనంగా డెలీషియస్ డిలైట్స్ అనే క్లౌడ్ కిచెన్ ప్రారంభించబడినది. సీజనబుల్ డిస్కౌంట్ టెన్ పర్సెంట్ కింద స్టూడెంట్స్ కోసం ప్రత్యేకంగా ఆఫర్ పెట్టేసినాం. ఆ, మనం ఇప్పుడు క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి సందర్భంగా మంచి మంచి ఆఫర్లు రీజనబుల్ రేట్లో ఉన్నాయి మనకి. ఆ, ఇది ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న మాకు మా చెఫ్ మాస్టర్ రిక్కీ గారు, అంటే అనుభవం ఉన్న అతను చే- చే- చేస్తున్న స్టార్టర్స్ కానీ, గోబీ మంచూరియా, వెజ్ మంచూరియా, అన్ని అన్ని రకాల స్టార్టర్స్ ఉన్నాయి. స్టార్టర్స్ అన్ని అన్ని రకాల మన దగ్గర లభించును. మీకు ఆన్లైన్లో స్విగ్గీ, జొమాటో డెలివరీ కూడా మన దగ్గర ఆ, ఉన్నది. దీని సౌకర్యం, అంటే దీన్ని దీన్ని ఉపయోగించుకొని స్టూడెంట్స్ అందరూ ఆ, ఈ న్యూ న్యూ ఇయర్ కానీ క్రిస్మస్ కానీ సంబరం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. మనకి అంటే గెట్ టుగెదర్ కానీ, ఫ్యామిలీ పార్టీస్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, అన్ని రకాల పార్టీస్కి మనకి అంటే డిస్కౌంట్ ఆఫర్స్ మీద మన ఇండో చైనీస్ ఐటమ్స్ మన దగ్గర లభించును. సరసమైన ధరలకి, రీజనబుల్ రేట్లో, మనకు అఫోర్డబుల్ ప్రైస్లో లభించును. టేక్ అవే ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. ధన్యవాదాలు.